ఓం శాంతి. ఈరోజు మురళి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరు ఈశ్వరీయ సంతానం నుండి రాజకుమారులుగా కావాలి. కావున స్మృతి యాత్ర ద్వారా మీ వికర్మలను భస్మం చేసుకోండి. రాజకుమారులుగా కావాలి, ఈశ్వరీయ బ్రహ్మకుమారుల నుండి రాజకుమారులుగా కావాలి, ఈశ్వరీయ సంతానం నుండి. కావున స్మృతి యాత్ర ద్వారా మీ వికర్మలను భస్మం చేసుకోండి. ప్రశ్న: ఏ ఒక్క విధి ద్వారా మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి? జవాబు: ఎప్పుడైతే మీరు మీ దృష్టిని తండ్రి దృష్టితో కలుపుతారో అప్పుడు దృష్టిని కలపడంతోనే మీ దుఃఖాలన్నీ సమాప్తమైపోతాయి. ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం ద్వారా అన్ని పాపాలు సమాప్తమైపోతాయి. బాబాతో మన దృష్టిని కలిపితే అన్ని దుఃఖాలు సమాప్తమైపోతాయి. ఆత్మగా భావిస్తూ స్మృతి చేస్తే పాపాలన్నీ సమాప్తమైపోతాయి. ఇదే మీ స్మృతి యాత్ర. మీరు దేహం యొక్క సర్వధర్మాలను వదిలి తండ్రిని స్మృతి చేస్తారు. తద్వారా ఆత్మ సతోప్రధానంగా అయిపోతుంది. మీరు సుఖధామానికి అధిపతులుగా ఉండేవారు. బాబా అంటున్నారు, మనము సుఖధామానికి అధిపతులుగా ఉంటిమి, ఇప్పుడు మళ్ళీ తిరిగి కాబోతాం. దానికోసం సతోప్రధానంగా కావాలి. ఓం శాంతి. శివ భగవాన్ వాచ, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి. శివ భగవాన్ వాచ అంటేనే శివబాబా అర్థం చేయిస్తున్నారు అని. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి. ఎందుకంటే మీరందరూ సోదరులు, ఒకే తండ్రి పిల్లలు. ఈ ఆజ్ఞ బాబా ఇస్తున్నారు. ఒకే తండ్రి నుండి మీరు వారసత్వాన్ని తీసుకోవాలి. ఖచ్చితంగా ఏ విధంగా ఐదు వేల సంవత్సరాల క్రితం తండ్రి నుండి వారసత్వాన్ని పొందారో అలాగే తీసుకోవాలి. ఆది సనాతన దేవీ దేవతల రాజధానిలో ఉండేవారు మీరు. మీరు సూర్యవంశీలుగా అనగా విశ్వాధిపతులుగా ఎలా కాగలరో బాబా అర్థం చేయిస్తున్నారు. మీ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఆత్మలైన మీరందరూ సోదరులు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఒక్క శివబాబానే. ఆ సత్యమైన ఈశ్వరుని పిల్లలైన మీరందరూ ఈశ్వరీయ సంతానం. ఈ విషయాలను తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వారి శ్రీమతం పైన మీ బుద్ధియోగాన్ని జోడించినట్లయితే మీ పాపాలన్నీ సమాప్తమైపోతాయి.
అన్ని దుఃఖాలు దూరం అయిపోతాయి. ఎప్పుడైతే తండ్రితో మన నేత్రాలు కలుస్తాయో, ఎప్పుడైతే తండ్రితో మన నేత్రాలు కలుస్తాయో అంటే దృష్టి దృష్టితో కేంద్రీకరి కేంద్రీకరింపబడుతుందో బాబా చూడండి, అప్పుడు మన దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. కండ్లు కలపడం అర్థాన్ని కూడా వివరిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే స్మృతి యాత్ర. దీనినే యోగాగ్ని అని అంటారు. ఈ యోగాగ్ని ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భస్మమైపోతాయి. ఈ ప్రపంచమే దుఃఖధామం. అందరూ నరకవాసీలుగా ఉన్నారు. మీరు ఎన్నో పాపాలు చేశారు. దీన్ని రావణరాజ్యం అని అంటారు. సత్యుగంని రామరాజ్యం అని అంటారు. మీరు ఈ విధంగా అర్థం చేయించవచ్చు. ఎంత పెద్ద సభ ఉన్నా కానీ భాషణం చేయడంలో ఎటువంటి సంకోచము ఉండకూడదు. సత్య జ్ఞానాన్ని చెప్పేటప్పుడు సంకోచమే అవసరం లేదు. మీరైతే భగవాన్ వాచ అని అంటూ ఉంటారు. శివ భగవాన్ వాచ. ఆత్మలైన మనందరం వారి సంతానం, సోదరులం. శ్రీకృష్ణుని సంతానం అని ఇలా ఎవ్వరూ అనరు. అలాగే ఇంతమంది రాణులు కూడా లేరు. కృష్ణుని స్వయంవరం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు అతడి పేరు మారిపోతుంది, నారాయణుడిగా అయిపోతారు. లక్ష్మీనారాయణుడికి పిల్లలు ఉన్నారు అని అంటారు. రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. అప్పుడు ఒకే కొడుకు ఉంటాడు. ఆపై వారి వంశం కొనసాగుతుంది. పిల్లలైన మీరిప్పుడు నన్నొక్కడే స్మృతి చేయాలి. దేహం యొక్క సర్వధర్మాలను వదిలేయండి. తండ్రినైన నన్ను స్మృతి చేయండి. తద్వారానే మీ పాపాలు సమాప్తమవుతాయి. సత్వప్రధానులుగా ఈ స్వర్గంలోకి వెళ్తారు. స్వర్గంలో ఎటువంటి దుఃఖము ఉండదు. నరకంలో అపారమైన దుఃఖాలు ఉన్నాయి. సుఖం యొక్క గుర్తులే లేవు. ఇటువంటి యుక్తి ద్వారా బా అర్థం, జ్ఞానం యొక్క అర్థాన్ని తెలియచేయాలి. శివ భగవాన్ వాచ. ఓ పిల్లలు, ఈ సమయంలో ఆత్మలైన మీరు పతితులుగా ఉన్నారు. ఇప్పుడు పావనులుగా ఎలా అవుతారు? ఓ పతిత పావన రాండి అని నన్నే పిలిచారు. పావనులు సత్యుగంలో ఉంటారు, పతితులు కలియుగంలో ఉంటారు. కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం తప్పకుండా రావాల్సి ఉంది. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశం జరుగుతుంది. బ్రహ్మ ద్వారా స్థాపన అనే గాయనం కూడా ఉంది. బ్రహ్మకుమారి కుమారులైన మనము దత్తు తీసుకోబడ్డ పిల్లలం. బ్రహ్మ ద్వారా దత్తు తీసుకోబడ్డాం. బ్రాహ్మణులైన మనం శిఖ వంటి వారం, పిలకతో సమానం. విరాట రూపంలో కూడా ఉంది కదా. మొదట తప్పకుండా విరాట రూపంలో బ్రాహ్మణులను చూపించలేదు, బాకీ బాబాని చూపించలేదు. దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులను మాత్రమే విరాట్ రూపంలో చూపించినారు. సో బ్రాహ్మణులుగా కావాల్సి ఉంటుంది మొదట. బ్రహ్మ కూడా బ్రాహ్మణుడే. దేవతలు సత్యుగంలోనే ఉంటారు కదా. సత్యుగంలో సదా సుఖం ఉంటుంది, దుఃఖం అన్న మాటే ఉండదు. కలియుగంలో అపారమైన దుఃఖం ఉంది, అందరూ దుఃఖితులుగా ఉన్నారు. దుఃఖమే లేని వారు ఎవ్వరూ లేరు. ఇది రావణ రాజ్యం. రావణుడంటేనే సంస్కృతంలో అర్థం రావణ్ అంటే రుళ అనేవాళ్ళ, ఏడిపించేవాడు, దుఃఖం, దుఃఖాన్ని ఇచ్చేవాళ్ళు. రావణుడు అంటే ఎవరు? పది తలలు, వికారాల యొక్క అంశవంశాలు. ఈ రావణుడు భారతదేశానికి మొట్టమొదటి శత్రువు. ప్రతి ఒక్కరిలోనూ పంచవికారాలు ఉన్నాయి. సత్యుగంలో ఎటువంటి వికారాలు ఉండవు. అది పవిత్ర గృహస్థ ధర్మం. ఇప్పుడైతే దుఃఖం యొక్క పర్వతాలు చూడండి, బాబా ఏమంటున్నారు, దుఃఖం యొక్క పర్వతాలు పైన పడి ఉంది. అవి ఇంకా పడతాయి, పడనున్నాయి భవిష్యంలో. ఇన్ని బాంబులు మొదలైనవి ఏవైతే నిర్మిస్తూ ఉంటారో అవి దాచి ఉంచుకోవడానికి కాదు కదా. చూడండి, ఇజ్రాయెల్ దేశం వాళ్ళు ఎన్ని ప్రయోగిస్తున్నారు. గాజా దేశం గజగజలాడిపోతుంది కదా. సో ఊరికే ఉంచుకునే కాదు కదా, ఏదో ఒక రూపంలో ప్రయోగిస్తారు. చాలా రిఫైన్ చేస్తున్నారు. ఆ తర్వాత రిహార్సల్ జరుగుతుంది, ఆ పైన ఫైనల్ జరుగుతుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయం ఉంది. డ్రామా అయితే తన సమయానుసారంగా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా ఎవరి కోసం ఆగదు కదా సమయం. మొట్టమొదట శివబాబా జ్ఞానం ఉండాలి. ఏదైనా భాషణ మొదలైన ప్రారంభించేటప్పుడు ఎల్లప్పుడూ మొదట మొట్టమొదట శివాయ నమః అని అంటారు. ఎందుకంటే శివబాబా మహిమ ఏదైతే ఉందో అది ఇంకెవ్వరికీ ఉండదు. శివ జయంతియే వజ్రతుల్య జయంతి. కృష్ణుని చరిత్ర మొదలైనవేవీ లేవు. కృష్ణుడు కూడా శివుని ద్వారా తయారైనారు కదా. సత్యుగంలో చిన్నపిల్లలు కూడా సత్వప్రధానంగానే ఉంటారు. పిల్లల్లో ఎటువంటి చంచలత్వము ఉండదు. కృష్ణుడు వెన్న తినేవాడని, అది ఇది చేసేవాడని చూపిస్తారు. ఇది మహిమకు బదులుగా ఇంకా గ్లాని చేయడమే. ఎంత సంతోషంగా ఈశ్వరుడు సర్వవ్యాపి అంటారు, నీలో ఉన్నారు నాలో ఉన్నారు అనేస్తారు. ఇది చాలా పెద్ద గ్లాని. కానీ తమో ప్రధానులైన మనుషులకు ఈ విషయాలు అర్థమే కాదు. బుద్ధి తమో ప్రధానమైన దాని కారణంగా జ్ఞానం యొక్క సూక్ష్మ విషయాలు అర్థం కావు. కావున మొట్టమొదట తండ్రి నిరాకారుడు, వారి పేరే కళ్యాణకారి శివ. ఆయన సర్వుల సద్గతి దాత అని తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. ఆ నిరాకారుడైన తండ్రి సుఖసాగర్లు, శాంతి సాగర్లు. మరి ఇప్పుడు ఇన్ని దుఃఖాలు ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఇది రావణ రాజ్యం. రావణుడు అందరి శత్రువు, అతన్ని చంపుతారు కూడా. కానీ అతడు చావడు. ఇక్కడ ఏదో ఒక దుఃఖం ఉంది.
లెక్కలేనన్ని దుఃఖాలు ఉన్నాయి. సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది. ఐదు వేల సంవత్సరాల పూర్వం బేహద్దు తండ్రికి పిల్లలుగా అయ్యారు. తండ్రి నుండి మీరు వారసత్వాన్ని తీసుకున్నారు. శివబాబా తప్పకుండా వస్తారు. వారు వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇస్తారు కదా. ఆర్డినరీ మనుషులు వస్తే ఆర్డినరీ థింగ్స్ ఇస్తారు. అత్యంత గొప్ప వ్యక్తి వచ్చినప్పుడు గొప్ప వస్తువులే ఇస్తారు కదా. వారు ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా చేస్తారు. కావుననే వారి మహిమ గాయనం చేయబడింది. శివరాత్రి అని కూడా అంటారు. ఆ తర్వాత కృష్ణుని రాత్రి వస్తుంది. ఇప్పుడు శివరాత్రిని మరియు కృష్ణుని రాత్రిని కూడా అర్థం చేసుకోవాలి. శివుడు అనంతమైన రాత్రి సమయంలోనే వస్తారు, అజ్ఞాన రాత్రిలోనే వస్తారు. కృష్ణుని జన్మ అమృత వేళలో జరుగుతుంది, కానీ రాత్రి వేళల్లో కాదు. శివుని రాత్రి సంగమయుగం అంతిమంలో జరుగుతుంది కదా, అందుకయ్య అది అమృతవేళ. శివుని రాత్రిని జరుపుకుంటారు కానీ వారి తిథి తారీఖేమీ లేదు. కృష్ణుని జన్మ అమృతవేళలో జరుగుతుంది. అమృతవేళ అన్నింటికన్నా శుభముహూర్తంగా భావించడం జరుగుతుంది. వారు కృష్ణుని జన్మను రాత్రి పన్నెండు గంటలకు జరుపుకుంటారు, కానీ అది ప్రభాత వేళ కాదు. ఉదయం రెండు రెండు మూడు గంటల సమయంని ప్రభాత వేళ అంటారు. ఈ సమయంలో స్మరణ కూడా చేస్తారు. రాత్రి పన్నెండు గంటలకి వికారాల్లో నుంచి లేచి ఎవరు భగవంతుని నామజపం చెయ్యరు, అలా ఏమాత్రము చెయ్యరు. రాత్రి పన్నెండు గంటలను అమృతవేళ అనరు. ఆ సమయంలో మనుష్యులు పతితులుగా అశుద్ధంగా ఉంటారు. వాయుమండలమంతా అశుద్ధంగా ఉంటుంది. రెండున్నర రెండున్నర గంటల సమయంలో ఎవ్వరూ లేవరు. మూడు నాలుగు గంటల సమయం అమృతవేళ. ఈ సమయంలో మనుషులు లేచి భక్తిని చేస్తారు. ఆ సమయాన్ని మనుషులు ఆ సమయాన్ని మనుషులు తయారు చేశారు. నిజానికి ఆ సమయం ఏదీ లేదు. ప్రపంచంలో పన్నెండు గంటలు అనేది చెప్తారు కదా. కావున మీరు కృష్ణుని జన్మవేళను కనుక్కోవచ్చు, కానీ శివుని వేళని ఏమాత్రం కనుక్కోలేరు. ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతారు ఎవరికి తెలుసు. ఇదైతే వారు స్వయమే వచ్చి అర్థం చేయిస్తారు. కావున మొట్టమొదట శివబాబా మహిమనే తెలియచేయాలి. బాబా అంటున్నారు. బాబా అంటారు, ఈ పాట శివుని మహిమ చేసే పాటను చివర్లో కాదు మొదటే వినిపించాలి. శివబాబా అందరికన్నా మధురమైన తండ్రి. వారి ద్వారానే బేహద్ వారసత్వం లభిస్తుంది. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ శ్రీకృష్ణుడు సత్యుగం యొక్క మొదటి యువరాజుగా ఉండేవారు. అక్కడ అపారమైన సుఖం ఉండేది. ఈనాటికి స్వర్గం యొక్క గాయనం చేస్తూ ఉంటారు. ఎవరైనా మరణిస్తే ఫలానా వాళ్ళు స్వర్గస్థులైనారంటారు. అరే ఇప్పుడైతే ఇది నరకం కదా. స్వర్గం ఉన్నట్లయితే స్వర్గంలో పునర్జన్మలు తీసుకోగలుగుతారు. మాకు అరవై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉంది, దాన్ని కేవలం పదహైదు నిమిషాల్లో అయితే అర్థం చేయించలేం కదా. ఇది అర్థం చేసుకోవడంలో సమయం కావాలి.
వారికి అర్థ ఈ విధంగా అర్థం చేయించాలి. వాళ్ళు జస్ట్ బస్సులో కూర్చో ఉంటారు, మాకు చాలా అశాంతిగా ఉంది, మాకు ఏదైనా శాంతికి ఏదైనా మార్గం చెప్పండి, ఐదు నిమిషాల్లో చెప్పండి అంటారు. ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే బాబా అంటున్నారు పదహైదు నిమిషాల్లో అర్థమైతే చేయించలేం కదా. ఇది అర్థం చేసుకోవడంలో సమయం పడుతుంది. మొట్టమొదట ఒక క్షణకాలం యొక్క విషయాన్ని వినిపిస్తాం. అనంతమైన తండ్రి ఎవరైతే దుఃఖహర్త సుఖకర్తగా ఉన్నారో వారి పరిచయాన్ని ఇస్తాం. వారి ఆత్మలైన మనందరికీ తండ్రి, బీకేలమైన మేమందరం శివబాబా శ్రీమతం పైన నడుస్తున్నాం. మీరందరూ సోదరులు, నేను మీకు తండ్రిని అని స్వయం భగవంతుడు చెప్తున్నారు. నేను ఐదు వేల సంవత్సరాల క్రితం వచ్చాను. కావుననే శివ జయంతిని జరుపుకుంటారు. స్వర్గంలో ఏదీ జరుపుకోబడదు. శివ జయంతి ఉంటుంది, దాన్ని మళ్ళీ భక్తి మార్గంలో స్మృతి చిహ్నంగా జరుపుకుంటారు. ఈ గీతా అధ్యాయం ఇప్పుడు మళ్ళీ తిరిగి కొనసాగుతోంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల కిందట జరిగింది, ఇప్పుడు కూడా కొనసాగుతోంది. కొత్త ప్రపంచ స్థాపన బ్రహ్మ ద్వారా జరిగింది. పాత ప్రపంచ వినాశం శంకరుని ద్వారా జరుగుతుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచ వాయుమండలం అయితే మీరు చూస్తున్నారు ఎట్లా ఉంది ప్రపంచమని. ఈ పతిత ప్రపంచ వినాశం తప్పకుండా జరగాల్సి ఉంది. కావుననే పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని భగవంతుని పిలుస్తూ ఉంటారు. అపారమైన దుఃఖాలున్నాయి. ఎన్ని గొడవలు, మృత్యువు, వైధవ్యము, జీవహత్య చేసుకోవడం, ఎన్ని రకాల దుఃఖాలున్నాయి. బాబా నిన్నటి రోజున కూడా చెప్తున్నారు కదా, మీకేమేం దుఃఖాలు లభిస్తున్నాయనేది. నూట ఒక్క దుఃఖాలు తక్కువలో తక్కువ లిస్ట్ రాయండి అన్నారు. అందుకే బాబా అంటున్నారు ఎన్నో ఉన్నాయి. సత్యుగంలో అపారమైన సుఖం యొక్క రాజ్యం ఉండేది. ఈ లక్ష్యం యొక్క చిత్రాన్ని తప్పకుండా తీసుకెళ్ళాలి, లక్ష్మీనారాయణుల యొక్క చిత్రాన్ని. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా ఉండేవారు. మీరు ఏ విధంగా ఏ జన్మ ఈ జన్మను పొందారో ఐదు వేల సంవత్సరాల విషయాన్ని వినిపిస్తాం. మీరు ఏ కర్మలు చేసిన కారణంగా ఇలా అయ్యారు అని బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. బాబా కర్మ, అకర్మ, వికర్మల యొక్క గుహ్యగతిని అర్థం చేయిస్తారు. బాబా వచ్చి కర్మ ఫిలాసఫీని అర్థం చేయిస్తున్నారు కదా. సత్యుగంలో కర్మలు అకర్మలుగా అయిపోతాయి. ఆత్మాభిమాని స్థితిలో చేసే ప్రతి కర్మ అకర్మగా మారిపోతుంది. ఇక్కడైతే రావణ రాజ్యం ఉన్న కారణంగా కర్మలు వికర్మలుగా అయిపోతాయి. దేహాభిమానం కారణంగా వికర్మలుగా అయిపోతాయి. కావుననే దీన్ని పాపాత్మల ప్రపంచం అంటారు. ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా పాపాత్మలతోనే ఉంటాయి. ప్రపంచమంతా అదే ఉన్నప్పుడు ఇంకా పాపాత్మలతోనే జరుగుతుంది. కడుపులో శిశువు కూడా, శిశువు ఉన్నా కూడా నిశ్చితార్థం చేసేస్తారు.
మర్వాడీలు చింగా కడుపులో బిడ్డ ఉండంగానే నిశ్చితార్థం చేసేస్తారు సగాయి. ఎంతటి అశుద్ధమైన దృష్టి ఉంది ఇక్కడ, అంతా అశుద్ధమే అశుద్ధం. సత్యుగంలో శుద్ధత ఉంటుంది. ఇక్కడ కండ్లు ఎంతో పాపం చేస్తాయి. చూడండి బాబా సూరదాస్ ఉంది కదా, సూరదాస్ కథ కూడా చెప్తారు, భక్త కన్నప్ప కథ కూడా చెప్తారు. సో బాబా అందుకే అంటున్నారు ఇక్కడ. నిన్నటి రోజున కూడా బాబా కండ్ల గురించి చెప్తున్నారు కదా, కండు ఎంతో మోసం చేస్తే ప్రతిరోజు మీ కండు శుద్ధంగా అయినాయా లేదా అని పరిశీలన చేసుకోండి. కండ్లు ఎంతో పాపం చేస్తాయి, అక్కడ అలా పాపాలే జరగవు. సత్యుగం నుండి కలియుగం వరకు చరిత్ర మరియు భూగోళం పునరావృతి అవుతుంది. దీన్ని మీరు తెలుసుకోవాలి కదా. దుఃఖధామం సుఖధామం అని ఎందుకు అంటారు? మొత్తం ఆధారమంతా పతితులుగా మరియు పావనులుగా అవ్వడంలోనే ఉంది. కావున బాబా చెప్తున్నారు, పిల్లలారా, కామం మహాశత్రువు, దాన్ని జయించడం ద్వారానే మీరు జగజ్జీతులుగా అయిపోతారు. అర్ధకల్పం పవిత్ర ప్రపంచం ఉండేది, అందులో శ్రేష్టమైన దేవీదేవతలు ఉండేవారు. ఇప్పుడు భ్రష్టాచారులుగా ఉన్నారు. ఈ ప్రపంచమే భ్రష్టాచారి ప్రపంచం. ఒకవైపు అంటూ ఉంటారు, మరొక వైపు చేస్తూ ఉంటారు. బాబా ఎంత బాగా చెప్తారు. మళ్ళీ ఇంకొక వైపు అందరినీ శ్రీ శ్రీ అంటారు. శ్రీ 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 ఎక్సవాట్ నూట ఎనిమిది జగద్గురు అంటారు. నోటికి ఏదొస్తే అది చెప్తూ ఉంటారు. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మృత్యువు మీ మీ ముందు నిల్చొని ఉంది. నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు సమాప్తమైపోతాయి. మీరు సత్వప్రధానంగా అయిపోతారు, సుఖధామానికి అధిపతులుగా అయిపోతారని బాబా చెప్తున్నారు. ఇప్పుడు అంతా దుఃఖమే దుఃఖం. ఎన్ని కాన్ఫరెన్సులు చేసినా, ఎన్ని సమావేశాలు చేసినా ఏమీ లాభం లేదు. మెట్లు కిందికి దిగుతూనే వచ్చినారు. బాబా తమ కార్యమును తమ పిల్లల ద్వారా చేయిస్తున్నారు. బాబాకు చెప్తారు కదా, ఓ పతిత పావన తండ్రి అని పిలిచినారు, కావున నేను నా సమయానుసారంగా ఇప్పుడు వచ్చాను. యదా యదా హి ధర్మస్య, ఈ పదము కూడా గీతలో ఉంది. వారు పిలుస్తున్నారంటే తప్పకుండా వారు స్వయం పతితులనే కదా. రాండిని పిలుస్తున్నారు అంటే తప్పకుండా ఇక్కడ లేరనే కదా, స్వయం పతితులుగా ఉన్నారనే కదా. రావణుడు మిమ్మల్ని పతితులుగా చేశాడు, ఇప్పుడు నేను మిమ్మల్ని పావనంగా చేసేందుకు వచ్చాను బాబా చెప్తున్నారు. అది పావన ప్రపంచంగా ఉండేది, ఇప్పుడు పతిత ప్రపంచంగా అయింది. పంచవికారాలైతే అందరిలోనూ ఉన్నాయి. ఇక్కడ అపారమైన దుఃఖం ఉంది, అన్ని వైపులా అశాంతియే అశాంతి. ఎప్పుడైతే మీరు పూర్తిగా తమో ప్రధానులుగా పాపాత్మలుగా అయిపోతారో అప్పుడే నేను వస్తాను. బాబా కూడా ఎలాంటి సమయంలో వస్తారు? పూర్తి పాపాత్మలుగా అయిపోయినప్పుడే నేను వస్తాను. ఎవరైతే నన్ను సర్వవ్యాపి అని నా అపకారం చేస్తారో అటువంటి వారికి కూడా నేను ఉపకారం చేసేందుకు వస్తాను. తెలిసినా తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే కదా, దాని ప్రక్షాళన జరగాల్సిందే. అయినా కూడా బాబా అలాంటి వారి అపకారులకు కూడా ఉపకారం చేసేందుకు నేను వస్తాను. ఇటువంటి పతిత రావణి ప్రపంచంలో పతిత శరీరంలోకి రండి అని మీరు నాకు ఆహ్వానం ఇస్తారు. నాకు కూడా రథమైతే కావాలి కదా, పావన రథమైతే అవసరం లేదు. రావణ రాజ్యంలో పతితులే ఉంటారు, పావనులు ఒక్కరు కూడా లేరు. అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. ఇది వికారీ ప్రపంచం. సత్యుగం నిర్వికారీ ప్రపంచం. ఇప్పుడు మీరు వికారీ నుండి నిర్వికారిగా, తమోప్రధానం నుండి సత్వప్రధానంగా మీరు అవుతున్నారు. ఎలా అవుతున్నాము? కేవలం పతిత పావనుడైన బాబాని స్మృతి చేస్తేనే కాగలం కదా. పతిత పావనుడైన నేనే, నాతో యోగాన్ని జోడించండి, అప్పుడే మీరు పావనంగా అవుతారు, వేరే ఉపాయమే లేదు. భారతదేశ ప్రాచీన రాజయోగం ఇదే. తప్పకుండా గృహస్థ మార్గం లేకే వారు వస్తారు. వారు ఎంత అద్భుత రీతిలో వస్తారు. బాబా వచ్చేది కూడా వండర్ఫుల్ కదా. మీ వీరు తండ్రి మరియు తల్లి కూడా. శివబాబా తండ్రి అయినారు, మళ్ళీ తల్లి కూడా అయినారు. బ్రహ్మ కూడా తల్లి అయినారు, తండ్రి అయినారు. ఎందుకంటే అమృతం వెలువడేందుకు గోముఖం కూడా కావాలి, బ్రహ్మముఖం. కావున వీరు తల్లి తండ్రి. మళ్ళీ మాతల్ని సంభాళన చేసేందుకు మమ్మానుంచారు, జగ జగతంబ సరస్వతిని ముఖ్యురాలుగా ఉంచారు. తనని జగతంబ అంటారు, కాళీమాత అని అంటారు. కానీ అటువంటి నల్ల శరీరం భయంకరమైన స్వరూపం ఉంటుందా? కృష్ణుణ్ణి కూడా నల్లగా చేసేసినారు. ఎందుకంటే కామచితి పైనవి పోయి నల్లగా అయిపోయినారు. కృష్ణుడే నల్లగా తెల్లగా చూపిస్తారు, శ్యామ సుందరుడు అంటారు. ఈ విషయాలన్నింటినీ బాబా మనకు అర్థం చేస్తున్నారు. దీన్ని అర్థం చేసుకునేకి టైం కావాలి. కోట్లాది మందిలో ఏ కొందరిలోనో ఆ కొందరిలోనూ ఏ కొందరిలోనో ఈ జ్ఞానం కూర్చుంటుంది. ఎందుకంటే అందరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు సభలో కూడా అర్థం చేయించవచ్చు. ఎందుకంటే చెప్పే హక్కు ఎవరికైనా ఉంది. ఈ విధంగా అవకాశాన్ని తీసుకోవాలి. అఫీషియల్ సభ మధ్యలో ఎవరు ప్రశ్నలు మొదలైన అడగరు, ఇష్టపడరు కదా. వినడం ఇష్టం లేకపోతే శాంతిగా వెళ్ళిపోండి, శబ్దం చేయకండి. ఇలా ఇలా కూర్చొని అర్థం చేయించండి. ఇప్పుడైతే అపారమైన దుఃఖం ఉంది, ఇంకా దుఃఖం యొక్క పర్వతాలు పడేది ఉంది. ఏమంటున్నారు బాబా? ఇప్పుడుండే దుఃఖం కాదు, ఇంకా దుఃఖం యొక్క పర్వతాలు పడేది ఉంది. అప్పుడు ఏమైతుంది చూడండి. మేము తండ్రిని వారి రచనను తెలుసుకున్నాం. మీకైతే ఎవరి వృత్తి గురించి తెలీదు. ఋషులు మునులకు కూడా అది తెలిసేది కాదు. ఒక్కరికి కూడా అనంతమైన తండ్రి గురించి తెలీదు. తండ్రి భరతఖండాన్ని స్వర్గంగా ఎప్పుడు చేశారో మరియు ఎలా తయారు చేశారో మీకు తెలీదు. మీరు వస్తే మేము అర్థం చేయిస్తాము. ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో చెప్తాం. ఏడు రోజుల కోర్సును తీసుకున్నట్లయితే మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మల నుండి ఇరవై ఒక్క జన్మల వరకు పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా చేసేస్తామని చెప్పండి. చూడండి బాబా ఏమంటున్నారు, ఏడు రోజుల కోర్స్ తీసుకుంటానే పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా ఇరవై ఒక్క జన్మలకైతారని చెప్పండి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: కర్మ అకర్మ వికర్మల గుహ్యగతి గురించి తండ్రి ఏదైతే అర్థం చేయించారో దాన్ని బుద్ధిలో ఉంచుకొని ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోవడాలు చేయకూడదు. దేహదారుల జతలో ఇచ్చిపుచ్చుకోవడం ఉండకూడదు, పాపాత్మల జతలో. సెకండ్ పాయింట్, శ్రీమతం పైన మీ బుద్ధియోగాన్ని ఒక తండ్రితో జోడించాలి. సతోప్రధానులుగా అయ్యే పురుషార్థాన్ని చేయాలి. దుఃఖధామాన్ని సుఖధామంగా చేసేందుకు పతితుల నుండి పావనులుగా అయ్యే పురుషార్థం చేయాలి. దుఃఖధామాన్ని సుఖధామంగా చేసేందుకు పతితుల నుండి పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. అశుద్ధ దృష్టిని మార్చుకోవాలి. వరదానం: జ్ఞాన సంపన్నులుగా అయ్యి వ్యర్థ ప్రశ్నలన్నింటినీ యజ్ఞంలో స్వాహా చేసే నిర్విఘ్నాత్మలుగా కండి. జ్ఞాన సంపన్నులుగా అయ్యి వ్యర్థంగా ఉండే ప్రశ్నలన్నింటినీ యజ్ఞంలో స్వాహా చేసే నిర్విఘ్నులుగా కండి. వివరణ: ఏదైనా విఘ్నం వచ్చినప్పుడు ఏమిటి, ఎందుకు అనే అనేక ప్రశ్నల్లోకి వెళ్ళిపోతారు. ప్రశ్నచిత్తులుగా అవడం అనగా పరేషాన్ కావడం. అనేక ఆలోచనలు జరుగుతాయి కదా. నాలెడ్జ్ఫుల్గా అయ్యి అన్ని వ్యర్థ ప్రశ్నలను స్వాహా చేసినట్లయితే మీ సమయము మిగులుతుంది మరియు ఇతరుల సమయం కూడా మిగులుతుంది. దీనివల్ల సహజంగా నిర్విఘ్నులుగా అయిపోతారు. నిశ్చయము మరియు విజయం ఈ రెండు జన్మసిద్ధ అధికారాలు. ఈ ఆత్మగౌరవంలో ఉన్నట్లయితే ఎప్పుడూ పరేషాన్ కారు, బెజార్ కారు. షాన్లో ఉంటే పరేషాన్ కారు. స్లోగన్: సదా ఉత్సాహంలో ఉండడం మరియు ఇతరులకు ఉత్సాహాన్ని ఇవ్వడమే మీ వృత్తి. మన వృత్తి ఏమి? మన ఆలోచనలు, మన భావనలు ఏముండాలి? స్వయం ఉత్సాహంలో ఉండాలి, ఇతరులకు కూడా ఉత్సాహాన్ని ఇప్పిస్తూ ఉండాలి. అత్యంత గొప్ప సేవ ఇది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.